ఇక్కడ మిస్టర్ క్లీన్‌చిట్, అక్కడ మాస్టర్ ఛార్జిషీట్. నిర్ణయం నెల్లూరు ప్రజలదేనన్న వేమిరెడ్డి. నెల్లూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సోమవారం నిరాడంబరంగా నామినేషన్ వేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, తాను క్లీన్‌చిట్ అని, ప్రత్యర్థి ఛార్జిషీట్ అని, తాను లోకల్ అని, గత కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రజా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అభివృద్ధి కోసం నెల్లూరు ఓటర్లు నిర్ణయం తీసుకోవాలన్నారు. నామినేషన్ అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రత్యక్ష ఎన్నికల్లో తొలిసారి నామినేషన్ వేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇది నామినేషన్ కార్యక్రమం అనే కంటే నెల్లూరు జిల్లా అభివృద్ధికి శంకుస్థాపన కార్యక్రమం అనొచ్చని ఆయన వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా ప్రజలకు ఏ హామీలైతే ఇచ్చానో వాటిని తప్పకుండా నెరవేరుస్తానని స్పష్టం చేశారు. ఎన్నికల్లో గెలిచేది తెలుగుదేశం పార్టీనే అని, ఇందులో ఎలాంటి సందేహం వద్దని అన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధికే పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఎంపీగా గెలిస్తే పార్లమెంట్లో జిల్లా ప్రయోజనాలు కాపాడేందుకు తప్పకుండా కృషి చేస్తానని అన్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే విన్నపమని, ఎంపీగా తనను, ఎమ్మెల్యేలుగా కూటమి అభ్యర్థులందరినీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, అత్యంత నిరాడంబరంగా నామినేషన్ వేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారిన వెంటనే ప్రజల్లో ఒక చైతన్యం వచ్చిందన్నారు. ఆయన రాకతో టీడీపీలో కేడర్కు బలం వచ్చిందన్నారు. జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిచేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఆయన ప్రజాసేవ చేస్తున్నారని, ముస్లింలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు అనేదానికి తానే ఒక ఉదాహరణని గుర్తు చేశారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి చుట్టం చూపుగా జిల్లాకు వచ్చారని అన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో తాను భాగం కావడం సంతోషంగా ఉందన్నారు. ఏ విషయంలోనైనా ప్రభాకర్ రెడ్డి నిక్కచ్చిగా ఉంటారని, ఆయన ఆలోచన విధానం గొప్పగా ఉంటుందని, మా ఇద్దరికీ అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.